ప్రభు పేరిట వందనాలు మిత్రులారా. Welcome to Bible history quiz. ఈరోజు బైబిల్ క్విజ్లో మొదటి ప్రశ్న, నేను యొప్పే పట్టణంలో ప్రార్థన చేయుచుండగా పరవశుడనైతిని, అప్పుడొక దర్శనం నాకు కలిగెను అని చెప్పినది ఎవరు? ఏ పేతురు, బి యోహాను, సి యాకోబు, డి ఫిలిప్పు. సమాధానం చూసినట్లయితే సమాధానం ఏ పేతురు. సమాధానము పేతురు. రెండవ ప్రశ్నను చూసినట్లయితే, నీవును నీ ఇంటి వారందరూ ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని ఏ వ్యక్తిని గూర్చి దేవదూత కొర్నేలితో పలికెను? ఏ యోహాను, బి యాకోబు, సి ఫిలిప్పు, డి పేతురు. సమాధానం కానీ చూసినట్లయితే డి పేతురు. మూడవ ప్రశ్న చూడండి. అతడు వచ్చి దేవుని కృపను చూసి సంతోషించి ప్రభువును స్థిర హృదయంతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించిన వాడును పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడిగా పిలువబడిన వ్యక్తి ఎవరు? ఏ సౌలు, బి బర్నబా, సి తిమోతి, డి తీతు. సమాధానం మనం గమనించినట్లయితే ఏ సౌలు, బి బర్నబా, సి తిమోతి, డి తీతు. ఈ నాలుగింటిలో సమాధానం బి బర్నబా. ఇక నాలుగో ప్రశ్న, వారు ఇద్దరు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. తద్వారా మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులనబడిరి. అయితే వారి పేర్లు ఏవి? ఏ పౌలు మరియు తిమోతి, బి పేతురు యోహాను, సి పౌలు బర్నబా, డి ఏది కాదు. సమాధానం చూద్దాం. సమాధానం కానీ చూసినట్లయితే సి పౌలు మరియు బర్నబా. Option C. ఐదవ ప్రశ్న చూడండి. గొప్ప కరువు భూలోకమంతటా రాబోచున్నది అని నిలువబడి పరిశుద్ధాత్మతో ప్రకటించిన వ్యక్తి ఎవరు? ఏ అగబు, బి ఏలియా, సి ఎలీషా, డి బర్నబా. గొప్ప కరువు భూలోకమంతటా రాబోచున్నదని నిలువబడి పరిశుద్ధాత్మతో ప్రకటించిన వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి ఎవరనగా సమాధానం మనం చూసినట్లయితే ఏ అగబు. అగబు అను వ్యక్తి ప్రకటించినట్లుగా మనము చూడొచ్చు. Friends, thanks for watching this video. Please like, share, subscribe our channel. Thank you.